ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఒక సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి, ఒకే ఒక్క వ్యక్తి నీ గుట్టు రట్టు చేస్తున్నారు. ఇది తెలుసుకొని తీరాలి, లేకపోతే సర్వం తుడిచిపెట్టుకొని పోతుంది. సరిగ్గా ముప్పై ఆరు గంటలు మాత్రమే, ఈలోపు నువ్వు ఇది విని తీరాలమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అవుతుంది. నీ ఇంటి గుట్టు అనేది రట్టు చేయబోతున్నా, ఆల్రెడీ రట్టు చేసేసిన, ఇంకా అదే ప్రయత్నంలో ఉన్న ఈ ఒక్క వ్యక్తిని మాత్రం నువ్వు జీవితంలో క్షమించకూడదు. ఎందుకంటే ఈ యొక్క వ్యక్తి తేనె పూసిన కత్తి లాంటి వారు. అంతేకాకుండా నీతో మంచితనం అనే ముసుగు వేసుకొని ఆ ముసుగు వెనకాల దొంగలాగా నా నీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా నీ ఇంటి గుట్టు ప్రతిదీ కూడా బట్టబయలు అయ్యేలా చేస్తున్నారు. అంతేకాకుండా నాలుగు గోడల మధ్య ఉన్న విషయాలను కూడా గోడకి చెవులు పెట్టుకొని మరీ వింటున్నారు. అలా వినటం మాత్రమే కాకుండా నీ యొక్క ప్రతి కదలిక తెలుసుకుంటున్నారు. అలా తెలుసుకోవటం వల్ల మాత్రమే కాకుండా నీ ఇంట్లో జరిగే ప్రతి పని గురించి ముందుగానే పసిగట్టి, నువ్వు చేయబోయే ప్రతి కార్యం గురించి ముందుగానే తెలుసుకొని దాన్ని ఎలా జరగకుండా చెయ్యాలో ఆలోచిస్తున్నారు. ఇలా నీ బిడ్డల గురించి, నీ బిడ్డల భవిష్యత్తు అనేది దారుణంగా మారాలి అని చెప్పి ఉన్న మాటలు లేని మాటలు కూడా నలుగురిలో చెప్పి పిల్లల బ్రతుకులు కూడా బయట పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు. అంతేకాకుండా నీ యొక్క కుటుంబం మొత్తం కూడా సర్వనాశనం అవ్వాలి అని చెప్పి వారి యొక్క ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇంత చూస్తున్న పాముల నీ యొక్క కుటుంబంపై విషం విషాన్ని చిమ్ముతూనే వస్తున్నారు. ఇటువంటి కుట్ర కలిగిన అలా పాములాగా విషం చిమ్మే ఆ పాము ఎవరో, ఆ వ్యక్తి ఎవరో నువ్వు ఖచ్చితంగా ముప్పై ఆరు గంటల్లోపు తెలుసుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పటికే నీవు నీ యొక్క జీవితంలో సగం నాశనం అనేది జరిగిపోయింది. ఇంకా పూర్తిగా నాశనం అనేది జరగకముందే ముందుగానే నువ్వు తెలుసుకొని ఆ వ్యక్తి నుంచి నువ్వు దూరంగా జరిగే ప్రయత్నం చేస్తే నీ జీవితంలో జరగబోయే కొన్ని నష్టాలని ముందుగానే ఆపుకోగలుగుతావు. అంతేకాకుండా నీలో ఉన్న కొన్ని మార్పులు అనేవి నువ్వు చూసుకోగలిగితే ఆ వ్యక్తులు వేసే వలలో నువ్వు చిక్కుకోకుండా ఉంటావు. అంతేకాకుండా నీ యొక్క బిడ్డలకు కనుక కాస్తంత మంచి చెడుల వ్యత్యాసాన్ని జ తెలుపుకుంటూ నలుగురితో ఎలా మాట్లాడాలి, ఎవరు నీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనే వ్యత్యాసాన్ని నేర్పుతూ కనుక నీ బిడ్డల్ని ఈ యొక్క సమాజంలో ఏ విధంగా ముందడుగు వేయాలో తెలుపు. ఒకవేళ కనుక నువ్వు బిడ్డలకి మంచి చెడు చెప్తే ఖచ్చితంగా బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన దానివి అవుతావు. ఇలా ఇన్ని చేయాల్సిన బాధ్యత అనేది కేవలం నీ చేతుల్లోనే మాత్రమే ఉంది. కానీ నువ్వు ప్రతి పనిని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఎంతలే ఏముందులే తర్వాత చూసుకుందాంలే అని చెప్పి ఎక్కడికక్కడ కూడా వదిలేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. కాబట్టి ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. నా యొక్క హెచ్చరికను నువ్వు ఎంతలే అని చెప్పి అలో అనుకోకుండా కాస్త నేను చెప్పే విషయాల మీద నువ్వు శ్రద్ధ పెట్టి దానికి తగ్గట్టుగా నేను చెప్పే సందేశాలను ఆధారంగా తీసుకొని జీవితంలో ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఆ యొక్క పాముల్లాంటి వ్యక్తుల నుంచి నువ్వు తప్పించుకోగలవచ్చు. ఇలా కనుక చేయకుండా ఆ పాము కాటుకి నీ కుటుంబం మొత్తం కూడా బలి అవ్వక తప్పదు. ఏంటి బాబా ఏం చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది నా జీవితంలో, ఆ పాము లాంటి వ్యక్తులు ఎవరు, మీరు ఇంత భయంకరంగా చెప్తూ ఉంటే నిజంగా నాకు భయం వేస్తుంది బాబా. నాకు నీ యొక్క సందేశం పూర్తిగా ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదు, కాస్త అర్థమయ్యేటట్లుగా వివరించండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే అది వివరించిన దాని కదా తల్లి ఈరోజు నేను నీ ముందుకు వచ్చింది. కాబట్టి నీ మంచి కోరే తండ్రిగా, నీ కుటుంబం క్షేమం కోరే గురువుగా ఎప్పటికప్పుడు కూడా నిన్ను కష్టాల కడలిలో మునిగిపోకుండా కాపాడేందుకే ఈ బాబా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా నీకు ఎన్నో కష్టాలు అనేవి రాకుండా కూడా ఇప్పటి వరకు నేను చాలా తప్పించాను. నువ్వు కొండంత కష్టం పడాల్సి ఉన్నా కూడా నా అనుగ్రహం నీ మీద ఉండటం చేత గోరంత మాత్రమే నువ్వు కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావు. అంతేకాకుండా నువ్వు నా భక్తురాలిగా ఎంపిక అవ్వటానికి పూర్తి అర్హత ఉంది. అంటే అర్హతురాలివి నువ్వు కాబట్టే ఈ రోజున నా సందేశం నీ చెవిన పడుతుంది. ఆ అర్హతను నువ్వు సంపాదించుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి తల్లి. ఎదుటి వారికి ఏ రోజు కూడా కనీసం కలలో కూడా నష్టం చేయాలి అన్యాయం చేయాలి, మోసం చేయాలి అని చెప్పి ఏ రోజు నువ్వు అనుకున్నదే లేదు. అందరి ఎదుగుదల కూడా కల్లా కపటం లేకుండా ఉంటావు. చిన్న పిల్లల మనస్తత్వం నీది. కాస్తంత నవ్వుతూ మాట్లాడితే వెంటనే కలిసిపోతావు. అవతలి వారు కడుపులో కుట్ర పెట్టుకొని నిన్ను నాశనం చేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నప్పటికీ ఆ విషయాలు నీకు తెలిసినప్పటికీ కూడాను వారికి నువ్వు మరలా మరలా సహాయం చేస్తూ వస్తున్నావు. నీ యొక్క మనసులో ఉండే ఆ యొక్క ఉద్దేశాన్ని నేను వివరించి చెబుతాను. అవును అని చెప్తే కనుక అవును బాబా ఇది నిజం అని, అవును బాబా అని చెప్పి కింద కామెంట్లు చేయి. ఎందుకంటే నీ మనసులో ఉన్న ఉద్దేశం బట్టి, నీ యొక్క ఆలోచన విధానం, వారితో నువ్వు నడుచుకునే విధానం, నువ్వు వారిని దగ్గరికి రానిచ్చే విధానం, ఇవన్నీ కూడా నీ మనసులో ఉన్న ఆలోచనలు ఆధారంగానే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ వారు మారుతారో లేదో ఆ విషయం పక్కన పెట్టేస్తే మొదట నీ మనసును నువ్వు మార్చుకుంటే అన్నీ కూడా చక్కదిద్దుకుంటాయి. అన్ని కష్టాల నుంచి నువ్వు బయటపడాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.